అందరికీ నమస్తే నా పేరు సాధ్య గోవింద్ ఈ యొక్క కొండగా వైజునర్ ఎస్ఏసి విజులెన్స్ అన్న మాట్లాడించుకుంటే మెంబర్ ఈరోజు మన యొక్క వ్యాటిక్రేమ్ గార్మెంట్స్ని రిజర్ట్ చేయడం జరిగింది వ్యాడీకరేష్ గార్మెంట్స్ని రిసిట్ చేయడం జరిగింది మన తొమ్మలం జీవానందరెడ్డి గారు గారు ఈరోజు జరిగింది అలాగే దాదాపుగా అనంత ప్రజలకు ఆశా జ్యోతి అని మన పీజేఆర్ శ్రేవంత్ రెడ్డి గారిని మనం ఈరోజు తలుచుకోవడం జరిగింది ఎందుకంటే దాదాపుగా అనంతపురం జిల్లాలో కొన్ని మండలాల యొక్క పల్లెల్లో ఉన్న కుల కుటీర పరిశ్రమ ఏర్పాటు చేసే గార్మెంట్స్లో వేల మందికి ఉద్యోగాలు ఇస్తూ చాలా వరకు ఉద్యోగాలు ఇస్తున్నారు ఇంకా కొంతమంది ఈ యొక్క ఫ్యాక్టరీకి సంబంధించి ఇంకా సద్వినియన్ చేసుకోలేదు ఇంకా దాదాపుగా ఎంతమంది కుట్టే మాకు ఇంకా దాదాపుగా మీరు ఈ యొక్క చుట్టుపక్కల ప్రజల గ్రామాల మహిళలందరూ కలిసిపోయి ఇంకా నాలుగు వందల నాలుగు వందల పోస్టులు ఇంకా ఖాళీగానే ఉన్నాయి మీరు అది కొంచెం దృష్టిలో వ్యాసుకొని మన యొక్క వ్యాలీ గ్రీన్ వ్యాలీ గ్రీన్ గార్మెంట్స్లో వ్యాలీ గ్రీన్ గార్మెంట్స్ని ప్రతి ఒక్కరూ సద్వినం చేసుకొని మహిళలంతా ఖాళీగా ఉండకోకుండా ఈ కరూ జిల్లాని ఈ యొక్క కరువు ఈ యొక్క కరువు ప్రాంతంలో మొట్టమొదటి వెలిసిన నూతనంగా వెలిసిన మన గార్మెంట్స్ని దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రతి మ మహిళలకు మీకు కోరుకోవడం ఇదే ఎందుకంటే ఇంట్లో ప్రతి ఒక్కరికి ఈ యొక్క రాయలసీమలో ప్రతి ఇంటికి కరువు కాటకాల్లో ఉంది కాబట్టి ఆ కరువు కాటకాలు నిర్మూలించాలంటే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క నిరుద్యోగ వ్యవస్థను నిర్మూలించే విధంగా మీరు కూడా అందరూ సహకరించాలి ఎందుకంటే ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం నుంచి ఈ ఈ అనంతపురం జిల్లా కరువు జిల్లాగానే ఉంది దాదాపుగా మన భారతదేశంలో ఏడు వందల ఎనభై జిల్లాలు ఉన్న దాంట్లో అత్యధికంగా వెనకబడిన ఆంధ్రప్రదేశ్లో వెనకబడిన జిల్లా ఏది అంటే అది అనంతపురం జిల్లానే ఈ అనంతపురం జిల్లాలో ఉన్న యువతి యువకులందరూ ఈ యొక్క వ్యాలీగ్రీన్ గార్మెంట్స్లో చేరి ఈ యొక్క ఈ యొక్క ఉద్యోగ వృద్ధి పొంది మీ యొక్క ఫ్యామిలీస్కి మీరు ఎన్నవెల్లా ఎంట ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా